ఓం శాంతి. 14-12-2025. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. రివైజ్ 18-2-2008. విశ్వ పరివర్తన కొరకు శాంతి శక్తిని ప్రయోగించండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న విశ్వ పరివర్తకులు తండ్రి యొక్క ఆశల దీపాలైన పిల్లలను చూసి హర్షిస్తూ ఉన్నారు. పిల్లలకు బాప్దాదాపై చాలా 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 ప్రేమ ఉంది అని బాప్దాదాకు తెలుసు. బాప్దాదాకు కూడా పిల్లలు ప్రతి ఒక్కరిపై 16 రెట్ల కంటే కూడా ఎక్కువ ప్రేమ ఉంది. ఈ ప్రేమ సదా ఈ సంగమ యుగంలో లభించాల్సిందే. బాప్దాదాకు తెలుసు, సమయం సమీపానికి వచ్చే కొలది దాని అనుసారం ఇప్పుడు ఏదో కొంత చేయాల్సిందే అనే సంకల్పం, ఉమంగ్ ఉత్సాహాలు ప్రతి బిడ్డ మనసులో ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మూడు సత్తాలు, మూడు శక్తులు చాలా అలజడిలో ఉన్నాయని చూస్తున్నారు. ఒకటి ధర్మ సత్తా, రెండు రాజ్య సత్తా, మూడు సైన్స్ సత్తా. సైన్స్ కూడా ఇప్పుడు ప్రకృతిని యథార్థ రూపంలో నడిపించలేకపోతుంది. ఇదంతా జరగాల్సిందే అని అంటున్నారు. ఎందుకంటే సైన్సు శక్తి ప్రకృతి ద్వారా పనిచేస్తుంది కనుక సైన్సు సాధనాలు ఉన్నా ప్రయత్నం చేస్తున్నా కూడా ఇప్పుడు ప్రకృతి కంట్రోల్లో లేదు. ఇక మున్ముందు ఈ ప్రకృతి యొక్క ఆటలు ఇంకా పెరుగుతూ వెళ్తాయి. ఎందుకంటే ప్రకృతిలో కూడా ఇప్పుడు ఆది సమయంలో ఉన్నంత శక్తి లేదు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఏ శక్తి పరివర్తన చేయగలదో ఆలోచించండి.
ఈ సైలెన్స్ శక్తియే విశ్వ పరివర్తన చేస్తుంది కనుక నలువైపులా ఉన్న అలజడిని తొలగించేవారు ఎవరు మీకు తెలుసు కదా. పరమాత్మ పాలనకు అధికారి ఆత్మలైన మీరు తప్ప మరెవ్వరూ చేయలేరు. బ్రాహ్మణాత్మలైన మేమే బాప్దాదాకు తోడుగా ఉన్నాము మరియు పరివర్తన కార్యంలో సహచరులుగా కూడా ఉన్నాము అని ఉమంగ్ ఉత్సాహాలు మీ అందరికీ ఉన్నాయి. బాప్దాదా విశేషంగా అమృత వేళలో మరియు పూర్తి రోజంతటిలో కూడా ఏం చూశారు అంటే, ఎంతగా ప్రపంచంలో మూడు సత్తాలు, ధర్మసత్తా, రాజ్యసత్తా, సైన్స్ సత్తా అలజడిలో ఉన్నాయో అంతగా శాంతి దేవ శాంతి దేవీలైన మీరు ఏదైతే శక్తిశాలి శాంతి శక్తి యొక్క ప్రయోగం చెయ్యాలో అందులో ఇప్పుడు ఇంకా లోపం ఉంది కనుక బాప్దాదా పిల్లలందరికీ ఉల్లాసాన్ని ఇప్పిస్తున్నారు. సేవా క్షేత్రములో అయితే ధ్వనిని మంచిగా వ్యాపింపచేస్తున్నారు, కానీ సైలెన్స్ శక్తిని నలువైపులా వ్యాపింపచేయండి.
ఈరోజు మాటి మాటికి దగ్గు వస్తూ ఉంది. బాబా అన్నారు, ఈరోజు వాయిద్యం సరిగ్గా పనిచేయడం లేదు, అయినప్పటికీ బాప్దాదా పిల్లలను కలుసుకోకుండా ఉండలేరు, మరియు పిల్లలు కూడా బాప్దాదాను కలుసుకోకుండా ఉండలేరు. కనుక బాప్దాదా విశేషంగా ఇస్తున్న సూచన ఏమిటి అంటే, ఇప్పుడు శాంతి శక్తి యొక్క వైబ్రేషన్లను నలువైపులా వ్యాపింపచేయండి. మీరు విశేషంగా బ్రహ్మబాబా మరియు జగదంబను చూశారు కదా. స్వయం ఆది దేవునిగా ఉన్నప్పటికీ శాంతి శక్తి యొక్క చాలా గుప్త పురుషార్థం చేశారు. మీ దాది ప్రకాష్ మణి దాది కర్మాతీతంగా అయ్యేందుకు ఇదే విషయాన్ని ఎంతో పక్కాగా చేసుకున్నారు. బాధ్యత ఉన్న సేవ యొక్క ప్లాన్లు తయారు చేస్తూ కూడా శాంతి శక్తిని జమ చేసుకున్నారు. మాటి మాటికి దగ్గు వస్తుంది. బాబా అన్నారు, వాయిద్యం ఎంత బాగా లేకున్నా బాప్దాదాకు ప్రేమ ఉంది కదా, కనుక సేవా బాధ్యత ఎంత పెద్దదిగా ఉన్నా శాంతి శక్తి లేకుండా సేవా సఫలత యొక్క ప్రత్యక్ష ఫలం ఎంతగా కావాలనుకుంటారో అంతగా వెలువడదు. అంతేకాక పూర్తి కల్పం ప్రాలబ్ధాన్ని సైలెన్స్ శక్తి ఆధారంతోనే మీరు తయారు చేసుకోగలరు. ప్రతి ఒక్కరూ తమ స్వయం కోసం కల్పమంతటి ప్రాలబ్ధము అనగా రాజ్య పదవి మరియు పూజ్య పదవి రెండింటినీ తయారు చేసుకునేందుకు సమయం ఇదే. ఎందుకంటే ఇప్పుడు ఇక నాజూకు సమయం రావాల్సిందే. అలాంటి సమయంలో శాంతి శక్తి ద్వారా టచింగ్ పవర్, క్యాచింగ్ పవర్ చాలా అవసరం అవుతుంది. ఈ సాధనాలు ఏవి ఏమీ చేయలేని సమయం వస్తుంది. అప్పుడు కేవలం ఆధ్యాత్మిక బలము ఒకటి, రెండు బాప్దాదా ఇచ్చే ఆదేశాల టచింగ్ మాత్రమే కార్యము చేయించగలవు సైన్స్ అంతా ఫెయిల్ అయినప్పుడు. కనుక అలాంటి సమయంలో నా మనస్సు బుద్ధిలో బాప్దాదా యొక్క టచింగ్ వస్తుందా అని మీ స్వయాన్ని మీరు ఇప్పుడే చెక్ చేసుకోవాలి. ఇందులో చాలా కాలపు అభ్యాసం ఉండాలి. దీనికి సాధనము మనస్సు బుద్ధి సదా, అప్పుడప్పుడు కాదు, సదా స్వచ్ఛంగా మరియు స్పష్టంగా ఉండాలి. ఇప్పుడు రిహార్సల్ పెరుగుతూ వెళ్తోంది మరియు సెకండ్లో అదే రియల్గా అయిపోతుంది. మీ మనస్సు బుద్ధిలో ఎవరైనా ఆత్మ పట్ల కానీ, ఏదైనా కార్యం పట్ల కానీ, ఎవరైనా సాథీ సహయోగి పట్ల కానీ కొద్దిగా నెగిటివ్ ఉన్నా దానిని స్వచ్ఛత స్పష్టత అని అనరు.
అందువలన బాప్దాదా దీని గురించి అటెన్షన్ ఇప్పిస్తూ ఉన్నారు. సైలెన్స్ శక్తిని అంటే ఎంత జమ చేసుకున్నాను అని పూర్తి రోజంతటిలో చెక్ చేసుకోండి. సేవ చేస్తూ కూడా ఒకవేళ మాటలలో సైలెన్స్ శక్తి లేకుంటే ఎంతగా సఫలత యొక్క ప్రత్యక్ష ఫలం కోరుకుంటారో అంతగా రాదు. శ్రమ ఎక్కువ, ఫలితం అనేది తక్కువగా లభిస్తుంది. సేవ చెయ్యండి, కానీ శాంతి శక్తి సంపన్నతతో సేవ చేయండి. అందులో ఎంత ఫలితాన్ని కోరుకుంటారో దానికంటే అధికంగానే లభిస్తుంది. కనుక మాటి మాటికి చెక్ చేసుకోండి. ఇకపోతే సమయానుసారం ఎవరెక్కడ సేవ చేస్తున్నారో వారు బాగా చేస్తున్నారు అని బాప్దాదాకు సంతోషం ఉంది. కానీ స్వయం పట్ల శాంతి శక్తిని జమ చేసుకోవడంలో, పరివర్తన చేసుకోవడంలో ఇంకా అటెన్షన్ ఉంచండి. ఇప్పుడు ఆఖరికి విశ్వ పరివర్తనకు నిమిత్తంగా ఎవరవుతారు అని పూర్తి ప్రపంచమంతా వెతుకుతూ ఉంది. ఎందుకంటే రోజు రోజుకు దుఃఖము, అశాంతి పెరుగుతున్నాయి మరియు పెరగాల్సిందే. భక్తులు తమ ఇష్ట దేవతలను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది అతిలోకి వెళ్ళిపోయి అలజడితో జీవిస్తూ ఉన్నారు. ధర్మ గురువుల వైపు తమ దృష్టిని సారిస్తూ ఉన్నారు. వైజ్ఞానికులు కూడా, సైంటిస్టులు కూడా ఇప్పుడు ఎలా చేయాలి, ఇలా ఎంతవరకు జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉన్నారు. మరి వీరందరికీ జవాబు ఇచ్చేవారు ఎవరు? ఆఖరికి స్వర్ణిమ ఉదయం ఎప్పుడు వస్తుంది అనే ఆక్రందనయే అందరి హృదయంలో ఉంది. మరి మీరందరూ తీసుకొచ్చేవారే కదా, తీసుకొచ్చేందుకు మేమే నిమిత్తము అని భావించేవారు చేతులెత్తండి. నిమిత్తులేనా? అందరూ చేతులెత్తారు. మంచిది. ఇంతమంది నిమిత్తంగా అయితే ఎంత సమయంలో జరిగిపోవాలి? మీరందరూ కూడా సంతోషిస్తారు మరియు బాప్దాదా కూడా సంతోషిస్తారు. ఈ బంగారు అవకాశం ప్రతి ఒక్కరికి బంగారు సమయం అనుసారం ప్రాప్తిస్తుంది.
ఎలాగైతే సర్వీస్ కొరకు సమస్యలను పరిష్కరించేందుకు కూడా పరస్పరంలో మీటింగ్ చేస్తారు కదా, అదేవిధంగా దీని గురించి కూడా మీటింగ్ చేయండి, ప్లాన్ తయారు చేయండి. స్మృతి మరియు సేవ. స్మృతి అంటే శాంతి శక్తి. ఎప్పుడైతే మీరు ఉన్నతమైన స్థితిలో ఉంటారో అప్పుడు శాంతి శక్తి ప్రాప్తిస్తుంది.
ఎలాగైతే ఏదైనా ఎత్తైన స్థానంలో నిలబడితే అక్కడి నుండి చూస్తే అన్నీ చాలా స్పష్టంగా కనిపిస్తాయి కదా, అలా మీరు కూడా మీ ఉన్నతమైన స్థితిలో ఉండాలి. అన్నిటికంటే ఉన్నతమైన స్థానం ఏది? పరంధామం. బాప్దాదా అంటున్నారు, సేవ చేశారు, మళ్ళీ వెంటనే ఉన్నతమైన స్థితిలో తండ్రితో పాటు కూర్చోండి. అలసిపోయినప్పుడు 5 నిమిషాల కొరకైనా ఎక్కడైనా శాంతిగా కూర్చున్నప్పుడు తేడా వస్తుంది కదా. అదేవిధంగా మధ్య మధ్యలో వచ్చి పరంధామానికి తండ్రి జతలో కూర్చోండి. రెండవ ఉన్నతమైన స్థానం ఏమిటి అంటే సృష్టి చక్రాన్ని చూడండి. సృష్టి చక్రంలో ఉన్నతమైన స్థానం ఏది? సంగం యుగంలో ముళ్ళు పైకి ఉన్నట్లు చూపిస్తారు కదా. కనుక క్రిందికి వచ్చి సేవ చేసి ఇక్కడ వెంటనే పైకి ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోండి. ఏం చేయాలో అర్థమైందా? సమయము మిమ్మల్ని పిలుస్తూ ఉందా, లేక మీరు సమయాన్ని సమీపంగా తీసుకొస్తున్నారా? రచయిత ఎవరు? కనుక పరస్పరంలో ఇటువంటి ప్లాన్లు తయారు చేయండి. బాబా మీరు రావాల్సిందే అని పిల్లలు అన్నారు. అందుకు తండ్రి హాజీ అని అన్నారు. అలాగే పరస్పరంలో ఒకరికొకరు విషయాలను, స్వభావాలను, వృత్తిని అర్థం చేసుకుంటూ హాజీ హాజీ అని అనడం ద్వారా ఈ సంఘటనా శక్తి అనేది సైలెన్స్ యొక్క జ్వాలను ప్రకటితం చేస్తుంది. జ్వాలాముఖిని చూశారు కదా. కనుక ఈ సంఘటనా శక్తి శాంతి యొక్క జ్వాలను ప్రకటితం చేస్తుంది. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ముంబై వారి సేవా టర్న్. పేరే మహారాష్ట్ర. మహారాష్ట్రకు విశేషంగా డ్రామా అనుసారం స్వర్ణిమ బహుమతి ప్రాప్తించింది. అది ఏది? బ్రహ్మబాబా మరియు జగదంబ తల్లి యొక్క డైరెక్ట్ పాలన మహారాష్ట్ర వారికి లభించింది. ఢిల్లీ మరియు యూపీ వారికి కూడా లభించింది, కానీ మహారాష్ట్ర వారికి ఎక్కువగా లభించింది. మహారాష్ట్ర వారు మహాన్గా అయితే ఉండనే ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి? మహారాష్ట్ర వారందరూ కలిసి ఎలాంటి మీటింగ్ చెయ్యాలి అంటే అందులో అందరిది ఒకే స్వభావం, ఒకే సంస్కారం, ఒకే సేవా లక్ష్యంతో శాంతి శక్తిని ఎలా వ్యాపింప చేయాలి అనే ప్లాన్ తయారు చేయండి. తయారు చేస్తారు కదా, తయారు చేస్తారా? బాప్దాదాకు ఒక నెల తర్వాత ఏ ప్లాన్ తయారు చేశారో రిపోర్ట్ ఇస్తారా? మీరు చేసే ఆత్మిక సంభాషణ ద్వారా ఇతరుల అభిప్రాయాలు కూడా కలుస్తాయి. భిన్న భిన్న జోన్లు వారు
ఉన్నారు కదా, వారు కూడా కొన్ని విషయాలు కలుపుతారు. మీరు ఆధారాన్ని తయారు చేయండి. వారు వజ్రాలు పొదుగుతారు. ధైర్యం ఉంది కదా? టీచర్లకు ధైర్యం ఉందా? మొదటి లైన్ వారికి ధైర్యం ఉందా? ఈ సంస్కార మిలనము అనే రాస్ను అందరితో అడ్జస్ట్ అయ్యేది ఏ జోన్ చేస్తుంది? శుభ వృత్తి, శుభ దృష్టి, శుభకృతి ఎలా రాగలదు అనే దానిని ఏదైనా ఒక జోన్ చేసి చూపించండి. మరొక జోన్ వారు ఒకవేళ ఎవరైనా ఆత్మ తన స్వంత సంస్కారాన్ని పరివర్తన చేసుకోలేకుంటే, నేను పరివర్తన కావాలి అని కోరుకున్నప్పటికీ చేసుకోలేకుంటే వారి పట్ల దయాహృదయులుగా అయ్యి క్షమ, సహయోగము, స్నేహమునిచ్చి ఏ విధంగా బ్రాహ్మణ పరివారాన్ని శక్తిశాలిగా తయారు చేయాలి అనే ప్లాన్ తయారు చేయండి. ఇది అవుతుందా? ఇది చేయగలరా? మొదటి లైన్ వారు చెప్పండి, చేయగలరా? చేతులు ఎత్తండి. ఎందుకంటే మొదటి లైన్లో అందరూ మహారథులు కూర్చొని ఉన్నారు. ఇప్పుడు బాప్దాదా పేర్లు వినిపించారు. ప్రతి జోన్ వారు వారికి ఏది మంచిగా అనిపిస్తుందో ఆ టాపిక్పై ఆత్మిక సంభాషణ చేసి శివరాత్రి తర్వాత కూడా ఒక నెలలో రిజల్ట్ వినిపించాలి. మహారాష్ట్ర అనే పేరు చాలా బాగుంది. వృద్ధి అయితే అన్ని స్థానాలలో జరుగుతూ ఉంది. దాని కొరకు బాప్దాదా శుభాకాంక్షలను ఇస్తున్నారు. ఇప్పుడు ఏదైతే చేశారో దానికి శుభాకాంక్షలు. కానీ ఇప్పుడు క్వాలిటీని వృద్ధి చేయండి. క్వాలిటీ అనగా షావుకారులుగా ఉండాలి అని అర్థం కాదు. క్వాలిటీ అనగా స్మృతి యొక్క నియమాల అనుసారంగా జీవితంలో రుజువుగా అయ్యి చూపించాలి. ఇకపోతే మైకులు జ్ఞానమిచ్చేవారు మరియు వారసుల గురించి అయితే మీకు తెలుసు. నిశ్చయ బుద్ధి మరియు నిశ్చింతులుగా ఉన్నారు. డబల్ విదేశీలలో యుగల్స్ మరియు కుమారీలకు విశేషమైన రిట్రీట్ నడిచింది. వీరు వారి గుర్తును ధరించి వచ్చారు. మంచిగా అనిపిస్తుంది. కుమారీలు చుట్టూ తిరిగి అందరికీ చూపించండి. అందరూ భాగ్యశాలురే, కానీ కుమారీలు డబల్ భాగ్యశాలురు. ఎందుకు? కుమారులు కూడా భాగ్యశాలురే, కానీ కుమారీలు ఒకవేళ కుమారి జీవితంలో అమరులుగా ఉంటే, అలాగే ఉంటే జ్ఞానంలో వారికి బాప్దాదా యొక్క గురుభాయి యొక్క సింహాసనం లభిస్తుంది. హృదయ సింహాసనం అయితే ఉండనే ఉంది, అదైతే అందరికీ ఉంది. కానీ గురువు యొక్క సింహాసనంపై కూర్చొని మురళి వినిపిస్తారు.
టీచర్లుగా అయ్యి చదివిస్తారు. అందువలన కుమారీలను డబల్ లక్కీ అని బాప్దాదా అంటున్నారు. 21 పరివారాలను ఉద్ధారం చేసేవారు అని కుమారీల కొరకే మహిమ ఉంది. మీరు మీ 21 జన్మలనైతే ఉద్ధారం చేసుకున్నారు, కానీ మీరు ఎవరికైతే నిమిత్తంగా అవుతారో వారి 21 జన్మలు కూడా ఉద్ధారం అవుతాయి. మీరు ఇటువంటి కుమారీలే కదా, ఇటువంటి వారైనా పక్కాయే కదా. కొద్ది కొద్దిగా కచ్చాగా అంటే అపరిపక్వంగా ఉన్నవారు చేతులెత్తండి, పక్కాగా ఉన్నారు. దాదీలతో బాబా అన్నారు, మీరు చూసారా, పక్కా కుమారీలే కదా. మోహిని అక్కయ్య న్యూయార్క్ వారు బాబా అడిగారు వారితో, చెప్పండి పక్కాయేనా, కుమారీల గ్రూప్ పక్కాగా ఉందా? వీరి టీచర్ ఎవరు అంటే మీరా అక్కయ్య అన్నారు. పక్కాగా ఉన్నట్టయితే చప్పట్లు కొట్టండి. బాప్దాదాకు కూడా సంతోషం ఉంది. ఇది కుమారీల 8వ రిట్రీట్. వీరి టాపిక్ నా వారు అనే భావనను అనుభవం చేయడం. 30 దేశాల నుండి 80 మంది కుమారీలు వచ్చారు. అందరూ నా వారు అనే భావన యొక్క అనుభవాన్ని చాలా బాగా చేశారు. శుభాకాంక్షలు. వీరైతే కుమారీలు, మీరందరూ ఎవరు? వీరైతే కుమారీలు, కానీ మేం బ్రహ్మ కుమార్ మరియు బ్రహ్మ కుమారీలమని చెప్పండి. మీరు కూడా తక్కువైన వారేమీ కాదు. ఈ కుమారుల గ్రూపు కలుపుగోలుగా ఉండే గ్రూపు. యుగల్స్కు ఏ నష ఉంది? అదనపు నష ఏదో తెలుసా? ఎప్పటి నుండి ప్రవృత్తి వారు గృహస్థంలో ఉండేవారు ఈ జ్ఞానాన్ని ధారణ చేయడం మొదలెట్టారో అప్పటి నుండి మెజారిటీ జనులలో మేము కూడా చేయగలము అనే ధైర్యం వచ్చింది. ఇంతకుముందు అయితే బ్రహ్మ కుమారీలుగా అవ్వడము అనగా అన్నీ వదిలేయడము అని భావించేవారు. కానీ ఇప్పుడు బ్రహ్మకుమార్ కుమారీలుగా అయ్యి పరివారాన్ని, వ్యవహారాన్ని అన్నింటినీ నడిపించవచ్చు అని భావిస్తూ ఉన్నారు. యుగల్స్లో గల మరొక విశేషత ఏమిటి అంటే, మేము కలిసి ఉంటున్న పతిపత్ని వ్యవహారం చేస్తున్న మా పరమార్థము శ్రేష్టమైనది అని వారు మహాత్ములను కూడా ఛాలెంజ్ చేశారు. విజయులుగా ఉన్నారు వికారాలపైన. కనుక విజయం యొక్క ధైర్యాన్ని ఇప్పించడం యుగల్స్ యొక్క పని. కనుక బాప్దాదా యుగల్స్ కూడా శుభాకాంక్షలను ఇస్తున్నారు. సరేనా? మీరు ఛాలెంజ్ చేసేవారే కదా. పక్కాన ఎవరైనా వచ్చి సిఐడి అనగా విచారణ చేస్తే చేయనివ్వండి, చేయమని చెప్పండి. ఇంత శక్తి ఉందా? ఉందా? చేతులెత్తండి. బాప్దాదా డబల్ విదేశీలను ధైర్యం కలవారు అని సదా భావిస్తారు. ఎందుకు? బాప్దాదా చూశారు, పని చేసేందుకు కూడా వెళ్తారు, క్లాసు కూడా వస్తారు. చాలామంది క్లాస్ కూడా చేయిస్తారు. అంతేకాక సెంటర్ యొక్క ఆల్రౌండ్ సేవలో కూడా సహయోగులుగా అవుతారు.
అందువలన బాప్దాదా వీరికి ఆల్రౌండ్ గ్రూప్ అని టైటిల్ ఇస్తున్నారు. ఇదే విధంగా ముందుకు వెళ్తూ ఉండండి మరియు ఇతరులను కూడా ముందుకు తీసుకెళ్తూ ఉండండి. టీచర్లతో, టీచర్లు బాగున్నారా? టీచర్లు చాలామంది ఉన్నారు చూడండి. తండ్రి సమానమైన టైటిల్ అంటే తండ్రి సమానంగా ఉండే టైటిల్ మీకు కూడా ఉంది. తండ్రి కూడా టీచర్ అయి వస్తారు కనుక టీచర్ అనగా స్వంత అనుభవం యొక్క ఆధారంతో ఇతరులను కూడా అనుభవీలుగా చేయడం. అనుభవం యొక్క అథారిటీ అన్నింటికంటే పెద్దది. ఒకవేళ ఏదైనా విషయాన్ని ఒక్కసారి అనుభవం చేసినా కూడా దానిని జీవితాంతం మర్చిపోలేరు. విన్న విషయాలను, చూసిన విషయాలను మర్చిపోతారు, కానీ అనుభవం చేసిన విషయాలను ఎప్పుడు మర్చిపోలేరు. కనుక టీచర్లు అనగా అనుభవీలుగా అయ్యి ఇతరులను అనుభవీలుగా తయారు చేసేవారు. మీరు ఇదే పని చేస్తారు కదా, మంచిది. అనుభవంలో ఏదైనా లోపం ఉంటే దానిని ఈ ఒక్క నెలలో నింపుకోండి. తర్వాత బాప్దాదా రిజల్ట్ను తెప్పించుకుంటారు. నలువైపులా ఉన్న బాప్దాదా యొక్క హృదయ సింహాసన అధికారులు మరియు విశ్వరాజ్య సింహాసన అధికారులు సదా తమ సైలెన్స్ శక్తిని పెంచుకుంటూ మరియు ఇతరులకు కూడా పెంచుకొని ఉమంగుత్సాహాలను ఇచ్చేవారు. సదా సంతోషంగా ఉంటూ అందరికీ సంతోషం అనే బహుమతిని ఇచ్చేవారు. నలువైపులా ఉన్న బాప్దాదా యొక్క లక్కీ మరియు లవ్లీ పిల్లలకు బాప్దాదా ప్రియ స్మృతులు, ఆశీర్వాదాలు మరియు నమస్తే. వరదానము ప్రతి పరిస్థితిలో సురక్షితంగా ఉండే ఎయిర్ కండిషన్ టికెట్కు అధికారీ భవ. ఏ పిల్లలైతే ఇక్కడ ప్రతి కండిషన్ అంటే పరిస్థితిలోనూ సురక్షితంగా ఉంటారో వారికి ఎయిర్ కండిషన్ టికెట్ లభిస్తుంది. ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా వాటిని ఒక్క సెకండ్లో దాటుకునే సర్టిఫికేట్ ఉండాలి. ఎలాగైతే ఆ టికెట్ కోసం ధనాన్ని ఇస్తారో అలా ఇక్కడ సదా విజయీగా అయ్యే ధనం ఉండాలి. దాని ద్వారా టికెట్ లభిస్తుంది. ఈ ధనాన్ని ప్రాప్తి చేసుకునేందుకు శ్రమ చేసే అవసరం లేదు. కేవలం సదా తండ్రి తోడుగా ఉన్నట్లయితే లెక్కలేనంత సంపాదన జమ అవుతూ ఉంటుంది. స్లోగన్: ఎలాంటి పరిస్థితి ఉన్నా పరిస్థితి వెళ్ళిపోవాలి, కానీ సంతోషం వెళ్ళిపోరాదు. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలి అనే తపన ఉంచుకొని తీవ్ర పురుషార్థం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు.
మీ రచన అయిన తాబేలు సెకండ్లు అన్ని అవయవాలను ఇముడ్చుకుంటుంది కదా. ఇముడ్చుకునే శక్తి మీ రచనలో కూడా ఉంది. మాస్టర్ రచయితలైన మీరు ఇముడ్చుకునే శక్తి ఆధారంతో సెకండ్లు అన్ని సంకల్పాలను ఇముడ్చుకొని ఒక్క సంకల్పంలో స్థితమైపోండి. ఎప్పుడైతే అన్ని కర్మేంద్రియాల కర్మల యొక్క స్మృతి నుండి అతీతంగా ఒకే ఆత్మిక స్వరూపంలో స్థితమైపోతారో అప్పుడు కర్మాతీత స్థితి అనుభవం అవుతుంది. ఓం శాంతి.